హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు క్యాబేజీ పెసల పప్పు తాలింపు చేస్తున్నానండి. అందుకోసం వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అది ఏరి తీసేసేదానికి అవకాశం లేకుండా నేను కట్ చేస్తాను. కర్రీతో కూడా నమిలేసి తొట్టుగాను, అందుకని చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. టమాటా కూడా ఒక పెద్ద సైజు తీసుకున్నానండి, ఒక్క ఒక్కటేను. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చాను. టమాటా అంతా బాగా మగ్గి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత క్యాబేజీ వేసుకుంటానండి. క్యాబేజీని స్టార్టింగ్ అంతా మినిమం ఒక ఐదు నిమిషాల దాకా హైలోనే పెడతానండి. హైలోనే పెట్టి వేయించుకుంటాను. నేను గెరిట ప్రతిసారి అనుకుంటానండి, ఈ రికార్డింగ్ చేసేటప్పుడంతా గెరిట అట్లా స్టవ్ అట్లా పెట్టకూడదు, బాండట్లో మీకు చూపించాలి కదా అనేసి కెమెరా స్టవ్ దగ్గర పెడతానని పేరుకే కానీ మీ సంగతి మర్చిపోతానండి అసలు. వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోయడం మార్నింగ్ పూటంతా చెప్తాను కదండి, చాలా పిల్లలకి బాక్స్ కట్టడము కొంచెం హడావిడిగా ఉంటుందని. పిల్లలకి బాక్స్కి కట్టడం కానివ్వండి, నీళ్ళు కాయడం కానివ్వండి, అత్తయ్య మావయ్య వాళ్ళకి కాఫీలు, కొంచెం అంతా పనిగా ఉంటుందండి. కెమెరా పెట్టున్నాను అనే సంగతి మర్చిపోతా, పెట్టడం వరకే కెమెరా పెట్టేస్తాను స్టవ్ పక్కన స్టాండ్కి. ఇంకా నా పనిలో నేను ఉంటాను. ఇట్లా సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో వచ్చి కలుపుతా, వాటర్ బాటిల్స్కి నీళ్ళు పోయడం కానివ్వండి, పక్క స్టవ్ మీద కాఫీ కలపడం కానివ్వండి, వేడి నీళ్ళు పెట్టి పెట్టడం కానివ్వండి, ఇవన్నీ పైన పక్కన జరుగుతూ ఉంటే పక్క స్టవ్ మీద దీని సంగతి మర్చిపోతాను. మధ్య మధ్యలో వచ్చి కలిపెడతా ఆ పనులన్నీ చేసుకుంటానండి. నాకు అది అలవాటు, అలానే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. చాలాసార్లు అనుకుంటా మీకు చూపించాలి కదా, గెరిట అట్లా పెట్టొద్దు పక్కన పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటాను, కానీ మర్చిపోతున్నానండి. ఈసారి మ్యాక్సిమం పెట్టకుండా ఉండడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మీకు కనిపించాలి కదా. నేను ఒక స్టవ్ మీద వంట చేస్తా, చాలా పక్కన చాలా పనులు చూసుకుంటూ ఉంటానండి. లేడీస్ అందరూ ఆల్ ఇన్ వన్ కదండి. క్యాబేజీ వేసిన తర్వాత హైలోనే పెట్టి బాగా వేగనివ్వాలండి.
నేను ఉప్పు నీళ్ళల్లో వేసి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచుతానని చెప్తాను కదండి, ఒక పది నిమిషాల దాకా వదిలేస్తానండి ఉప్పు నీళ్ళల్లో వేసి. అదంతా చిన్న ముక్కలుగా ఏమి లేకుండా వడగట్టేసాను, ముక్కలు కూడా లేకుండా నీట్గా. ఒక చిటుకు పసుపు వేసానండి, అంతే. ఉప్పు లాంటిది ఏమి ఇప్పుడు ఏమి యాడ్ చేయకూడదండి. చూశారు కదా ఎంత వేగిందో, కలర్ అంతా ఎట్లా మాడిపోయిందో. ఇప్పుడు ఉప్పు యాడ్ చేస్తానండి. ఈ విధంగా వేగిన తర్వాత మాత్రానికే మనం సాల్ట్ని యాడ్ చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్లోనే మనం క్యాబేజీ ఫ్రై చేసేటప్పుడు స్టార్టింగ్లోనే వేయించామంటే ముద్దగా వస్తుందండి, వాటర్ అంతా ఊరి అట్లా. కానీ మనకు కర్రీ వచ్చేసి పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ నిండా పెసరపప్పు ఉడకబెట్టుకున్నానండి. అదిగో నానబెట్టి పప్పు పప్పుగానే ఉండాలండి, మరీ మెత్తంగా పేస్ట్ లెక్క ఉండొద్దు. అట్లా పట్టుకొని చూస్తే పప్పు పప్పుగానే ఉండాలా, సేమ్ టైం బాగా ఉడుకుండాలా. ఇప్పుడు ఇట్లా వేగింది కదండి, సాల్ట్ కూడా నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. వేగిన తర్వాత ఇప్పుడు పెసరపప్పు వేసి సిమ్లోనే పెట్టేసేయాలండి, ఇంకా హైలో పెట్టకూడదు. పప్పు యాడ్ చేసిన తర్వాత ఇంకా హైలో పెట్టకూడదు. కానీ మామూలుగా క్యాబేజీ మొత్తం హైలో పెట్టి కూడా వేయించుకోవచ్చండి, బాగుంటుంది, ఏం మాడదు. కానీ మనం స్టవ్ దగ్గరే ఉండాలి. ఇప్పుడు మాత్రానికి పప్పు వేసాక సిమ్లో పెట్టుకొని ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా చూసుకొని ఇప్పుడు కావాలంటే మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఎటువంటి మసాలాలు, ధనియాల పొడులు, కొబ్బరి పొడులు ఏమీ చల్లబడలేదండి. చపాతీల్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, పక్కన చారు లాంటిది ఉంటే చాలండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనిచ్చానండి. పొడి పొడిగా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.